హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU khammam realestate. ఖమ్మంలో రోజు రోజుకి విపరీతంగా రేట్లు పెరిగిపోతున్నాయండి. చాలామంది కూడా తక్కువ బడ్జెట్లో కావాలండి, మనకు గజం 6000లో చూడండి అని అంటున్నారు. సో మీకోసం నేను ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. ఖమ్మం టు కోదాడ హైవే నెలకొండపల్లి దగ్గర బౌద్ధ స్తూపం ఉంటుంది. దాని దగ్గరలో 4 ఎకరాల ప్రాజెక్ట్ని మేము ముందుకు నేను తీసుకొచ్చాను. మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి. సో ఇక్కడ Dtcp venture అండి. దీని గురించి మీకు ఒకసారి నేను పూర్తిగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 100% వాస్తు క్లియర్ టైటిల్ అండి. వీడియో కూడా ఫుల్గా మొత్తం టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఖమ్మంలో మీకు ఎక్కడ ప్లాట్స్ కావాలన్నా నన్ను సంప్రదించండి. ఓకేనా? తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, ఖమ్మం చుట్టూరు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? ఇది 33 అడుగుల సీసీ రోడ్స్ ఉంటాయండి. Dtcp అప్రూవల్ లేఔట్, మనకి ఎలక్ట్రిసిటీ అండ్ సైడ్ డ్రైనేజీ సౌకర్యం ఉంటుంది. అదేవిధంగా మనకి తక్షణమే గృహ నిర్మాణానికి ఆల్రెడీ దీంట్లో ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారు, అది కూడా చేసుకోవచ్చు. ప్రకృతి వైద్యశాల, దీని పక్కనే ప్రకృతి వైద్యశాల ఉంటుంది, దానికి ఎదురుగా ఉంటుందండి. అదేవిధంగా మీకు ఈ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపానికి దగ్గరలో ఉంటుంది ఈ వెంచరు. బౌద్ధ స్తూపానికి అతి దగ్గరలో ఉన్న అది పర్యాటక ప్రదేశం. మీకు ఐడియా ఉంటుంది, బౌద్ధ స్తూపం అది పర్యాటక ప్రదేశంగా దీన్ని రెడీ చేస్తున్నారు. రీసెంట్గా కొన్ని ఫండ్స్ కూడా రిలీజ్ అయినాయండి, ఎందుకంటే దీన్ని అభివృద్ధి చేయాలి. ఈ బౌద్ధ స్తూపానికి దగ్గరలో రామాలయం టెంపుల్ ఉంటుంది. రామాలయం టెంపుల్, ఈ బౌద్ధ స్తూపం, ఈ యోగా కేంద్రం, సో ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తే రేట్లు పెరుగుతేనే మంచిగా అభివృద్ధిగా బాగా డెవలప్మెంట్ అవుతుందని ప్లానింగ్తో చేస్తున్నారు. అదేవిధంగా మీకు రోడ్లకు ఇరువైపులా పూల మొక్కలు కూడా వేయడం జరుగుతుంది. పుష్కలమైన నీటి వసతి కానివ్వండి, అదేవిధంగా మీకు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చాలామంది కూడా ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్ అంటారు, 15,000, 30,000, 40,000 పెట్టుకుంటారు. అది ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇల్లు కట్టుకోవడానికి అయితే బాగుంటుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎంత తక్కువలో తీసుకుంటే అంత బెనిఫిట్ ఉంటుంది మీకు. అది కూడా క్లియర్ సెక్యూరిటీ ఉన్న ప్రాపర్టీస్ తీసుకుంటే మీకు బెస్ట్ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ కాకుండా ప్రజెంట్ వచ్చే మొత్తం కూడా Dtcp approvals వస్తున్నాయి కాబట్టి కుదిరితే Dtcp approvals తీసుకొని సెక్యూరిటీ ఉన్న ప్రాపర్టీస్ తీసుకుంటే మంచిగా మనకి లాభం కూడా ఉంటుంది. కాబట్టి సెక్యూరిటీ ఉన్న properties, clear title, DTCP approval తీసుకోవాలి. అది కూడా టెంపుల్స్కి దగ్గరలో, ఈ గుళ్ళకు దగ్గరలో, ఈ యోగా కేంద్రం అంటే పబ్లిక్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో అక్కడ డెవలప్మెంట్ అవ్వడానికి, ఇల్లు కట్టుకోవడానికి, లేదంటే షాప్స్ పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా భక్త రామదాసు మందిరానికి 1.5 kmలో ఉంటుంది. ఇది ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవే ఉంది కండి, దానికి కూడా 1 km ఉంటుంది. అది తక్కువ రేటుకే ఇస్తున్నారండి. పురాతన వైద్యశాల శివాలయం కూడా దగ్గరగా ఉంటుంది.